Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వేడివేడిగా సూప్ అనమాట. టమాటో సూప్ అయితే చేసుకుందాం, వచ్చేసేయండి. ఈజీగా అండ్ టేస్టీగా అనమాట. ముందైతే ప్యాన్ పెట్టేసుకుందాం. అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని లవంగాలు అంతే మిరియాలు, లవంగాలు అయితే 4 వేసుకున్నాను, మిరియాలు ఒక చిన్న స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి లవంగాలు మిరియాలని. మిరియాల క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, లవంగాల క్వాంటిటీ తక్కువ తీసుకోండి. మీరు ఏ క్వాంటిటీలో చేసుకున్నా, ఎందుకంటే లవంగాలు ఎక్కువ స్పైసీ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడైతే ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ వద్దు అనుకుంటే మీకు స్కిప్ చేసేసుకొని విడి అల్లం కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు టమాటోస్ మీడియం సైజ్ 2 తీసుకున్నాను, క్యారెట్ 1 తీసుకున్నాను, పచ్చిమిర్చి 1 తీసుకున్నాను మీడియం సైజ్ది. ఎందుకంటే మనం మిరియాలు అవన్నీ వేసాం కాబట్టి స్పైసీకి తగ్గట్టు మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. మీరు పచ్చిమిర్చి స్కిప్ చేసినా పర్లేదన్నమాట. మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. టమాటాలు కొంచెం ఒక 20% దాకా ఫ్రై అయ్యాక లైట్గా కారం అంతే, ఓన్లీ ఆ ఫ్లేవర్ కోసమే వేసి అయినట్టు ఒక చిన్న హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కారం కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఈ టమాటో పీసెస్ ఇవన్నీ ముక్కలు మునిగేదాకా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మంచిగా బాయిల్ అవ్వాలి కాబట్టి వాటర్ పోసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా దగ్గరికి అయ్యేదాకా ఆ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ అనేది ఉడికేటప్పుడు మంచిగా మూత పెట్టుకొని కనుక కొంచెం సేపు ఉడికించుకుంటే, అంటే మ్యాక్సిమం 15 to 20 minutes అయితే పడుతుంది. సిమ్లో పెట్టి ఉడికిస్తే అప్పుడు మంచి సాఫ్ట్గా అయితే అవుతుందన్నమాట. ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చి లైట్ వాటర్ ఉన్నప్పుడు కట్టేసేసుకొని మొత్తం చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకోవాలన్నమాట. దీన్ని మనం స్ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, చేసుకోవాలనుకుంటే చేసేసుకోవచ్చు అనమాట. మంచిగా ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క ఉడుకు ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట మనం మిక్సీ పెట్టుకున్న గ్రేవీని. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనమాట. సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు లైట్గా గరం మసాలా అనమాట. ఏం స్పైసెస్ అవసరం లేదు, మిరియాలు అన్నీ అందులో ఉంటాయి. లైట్గా అనమాట గరం మసాలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒక పొంగు వస్తుంది అనగా ఈ గ్రేవీ కొంచెం దగ్గరకు పడుతుంది అనగా ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనం సూప్కి ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. మంచిగా యాడ్ చేశాక ఉండలేకుండా కలిపేసుకోవాలి. కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక బాయిల్ వచ్చేదాకా మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక పొంగు వచ్చేదాకా పొంగించుకోవాలి. వాటర్ని సిమ్లో పెడితే మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయితే అవుతాయి అన్నమాట. చూసారు కదా, సిమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా అయితే మనం ఆ వాటర్ని అయితే కుక్ చేసేసుకోవాలన్నమాట.
అడుగు పడుతుంది, అందుకనే మధ్య మధ్యలో అలా కలుపుతూ కుక్ చేసేసుకోండి. అంటే వాటర్ని మరిగించుకోండి. చూసారు కదా, ఇట్లా వాటర్ తెరులుతున్నప్పుడు మనం కొంచెం అంత లైట్గా సాల్ట్ అయితే చెక్ చేసేసుకొని ఇంకా కట్టేసుకోవచ్చు అనమాట. అంటే మన థిక్నెస్ని బట్టి మనకి సూప్ ఎలా కావాలి అనేది చూసుకొని కట్టేసుకోవచ్చు అనమాట. లైట్గా థిక్నెస్ కావాలి అనుకుంటే ఇంకొక 5 మినిట్స్ ఉంటే సరిపోద్ది. లేదు అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైనా కట్టేసుకోవచ్చు. నేనైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్టేశాను. ఇంకా బౌల్లోకి తీసుకొని బ్రెడ్, ఫ్రైడ్ బ్రెడ్ వేసేసుకొని తాగితే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోల్డ్ చేసినప్పుడు ఇలా గరం గరంగా సూప్ కానీ ఏదో ఒకటి తాగితే నోటికి చాలా మంచిగా ఉంటుంది కదా. ఒకసారి ట్రై చేసేసేయండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేసేసేయండి. అంతే, ఒక లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అసలు మర్చిపోవద్దు, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Tenali pilla vlogs నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ అంతే, వ్లాగ్స్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay bye.